Hi అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో రాగి పిండితో హెల్తీగా స్వీట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా గిన్నెలో ఒక కప్పు రాగిపిండి వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి కలుపుకోవడానికి నీళ్లను గోరువెచ్చగా చేసుకొని వేసుకోవాలి. మొత్తం నీళ్లు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు నీళ్లు సరిపోయాయి. పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. అన్నిటినీ ఒకే సైజులో చేసుకోండి, అప్పుడు ఉడికేటప్పుడు చక్కగా ఉడుకుతాయి. పిండి మొత్తం కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ రాగి బాల్స్ ఉడికించుకోవడానికి ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు ఎలా ఉడికించుకుంటామో అలాగే ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రలో అడుగున కొన్ని నీళ్లు పోసుకొని ఇడ్లీ గిన్నెలో రాగి బాల్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న రాగి బాల్స్ని మూత పెట్టుకొని ఏడు లేదా ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఎనిమిది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చేతితో తాకి చూసినప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటే చక్కగా ఉడికినట్లే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ రాగి ఉండలను తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇలాగే ఉంచితే గట్టిపడతాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకోవాలి. బాండీ పెట్టుకోవాలి. బాండీలో ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. మరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం కరిగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న రాగి ఉండలను బెల్లం నీటిలో వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత కొంచెం యాలకుల పొడి, నాలుగు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని మూత ఒక సైడ్కి పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రాగి పిండిలో ఎన్నో రకాల విటమిన్స్ ఉన్నాయి. అలాగే కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం వంటి మినరల్స్ ఎన్నో లభిస్తాయి. ఇలా నాలుగు నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా, టేస్టీగా, హెల్తీగా రాగి పిండితో స్వీట్ రెసిపీ రెడీ అయ్యింది. పిల్లలు, పెద్దలు అందరూ ఇలా హెల్తీగా చేసుకొని తినవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.